Sankranti పండక్కి కోడి పందాలు, కనుమ ముక్కనుమ రోజున నాటుకోడి చిల్లిగారెలు. మన పెద్ద పండక్కి ఆనవాయిగా వస్తున్న పద్ధతులు పాటించకపోతే ఎలా? అందుకే ఇలా నాటుకోడి తీసుకున్నాము. మా రాజమండ్రిలో నాటుకోడి కొదవే ఉండదు. తీసుకునే జనాలతో మార్కెట్ ఖాళీ ఉండదు. కొంతమంది ఇంటి దగ్గర నైవేద్యం పెట్టుకొని ఇంట్లోనే కోసుకొని కాల్పించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇంకొంతమంది ఇక్కడే కోయించుకొని మాలాగా తాటాకుల మీద కాల్పించుకొని ముక్కలు కొట్టించుకొని తీసుకెళ్ళిపోతారు. తాటాకులపై కాల్చిన కోడి చాలా రుచిగా ఉంటుంది. తాటాకుల వేడికి లోపల వరకు మగ్గిపోతుంది. చాలా మంది టైం ఎక్కువ పడుతుందని గ్యాస్ మీద కాల్పించుకుని తీసుకెళ్ళి వండుకుంటారు. ఎందుకంటే కనీసం 2 గంటలు పడుతుంది మన వంతు కోడి కాల్పించుకోవడానికి. ఇంకా కడిగి కొయ్యాలంటే ఎంత టైం పడుతుందో. ఇంత కష్టపడినా తిన్నప్పుడు అవన్నీ మర్చిపోతాం, ఎందుకంటే నాటుకోడి రుచి అలాంటిది కదా మరి. హాయ్ ఎవ్రీవన్, నేను Sudhani. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlogs. Sankranti పండుగ చాలా చాలా బాగా చేసుకున్నాం కదా, మేము కూడా చాలా బాగా చేసుకున్నాము. అన్ని రకాల పిండి వంటలు వండుకొని అందరం కలిసి చాలా హ్యాపీగా చాలా సూపర్గా జరిగింది. ఈ సంక్రాంతి పండుగకి ఆఖరి రోజున నాటుకోడి చిల్లిగారులు వండుకోవడం మనకు ఆనవాయితీ కదా, అందుకే మేము కూడా నాటుకోడి తీసుకొచ్చుకున్నాము. చూసారుగా, నాటుకోళ్ళ కోసం మొత్తం మార్కెట్ అంతా జనంతో నిండిపోయింది. చాలా చాలా సందడిగా చాలా బాగుంది. మేము కూడా నాటుకోడి తీసుకొచ్చింది మీరు చూసారు కదా, కానీ అది కోయించడం అసలు చూపించడానికి అవ్వలేదు. చాలా జనంతో ఫుల్గా ఉన్నారు, అందుకే తీయడం కుదరలేదు. కోయించుకొని ఇంటికి తీసుకొచ్చేసాము. చాలా చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. ఇది 2 కేజీల నాటుకోడి. కాల్చి కోసిన తర్వాత దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ వేస్ట్ పోతుంది. ఇది పెట్టమాట, పుంజు కాదు. పెట్టకి కండమాంసం ఎక్కువ ఉంటుంది, కాస్త మెత్తగానే ఉంటుంది. అదే పుంజు అయితే కాస్త బలంగా ముద్రగా బోన్స్ ఎక్కువ బలంతో గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాటుకోడి పెట్టైనా పుంజైనా రుచి అయితే చెప్పలేము, తినాల్సిందే. ఇది మరీ ముదరది కాదు. అసలు మా చిన్నతనంలో మా నాన్న కట్టెలు పెట్టి తాటాకులేసి కాల్చి ముక్కలు కొడితే మా అమ్మ కట్టెల పొయ్యి మీద వండేది. అప్పుడు ఆ రుచే వేరేగా ఉండేది అసలు. ఇప్పుడు నేను కూడా స్టవ్ మీద వండుతున్నాను, కానీ మా అమ్మ చేసే స్టైల్లోనే వండడం, మసాలా వేయడం చేస్తాను. అచ్చంగా అలానే వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ముందు ముక్కలు కొట్టిన వాళ్ళు పెద్ద ముక్కలు ఉంచేస్తే అవి కాస్త చిన్నగా కోసేసుకోవాలి, ఎందుకంటే ఇది ఇగురు వండడానికి. ఇగురైతే గారెల్లోకి బాగుంటుంది, అదే బిర్యానీలోకి అయితే పెద్ద ముక్కలు ఉంచుకోవాలి. దీనిలో గుడ్లు లివర్ తీసి పక్కన పెట్టేసి కూర ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి. ముందే వేసేస్తే ఈ ముక్కలతో ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఈ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పట్టించాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ కూర ఉడుకుతున్నప్పుడు చూసి వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి ముక్కలకు బాగా పట్టించాలి. నాటుకోడి కాల్చాక కడిగి కోయించుకొని కోసిన తర్వాత కడగకూడదు, చప్పగా అయిపోతుంది. కోసేటప్పుడే నీట్గా కడిగి కోయించుకుంటే సరిపోతుంది.
ఇలా కలిపి పక్కన పెట్టేసి నేను గారెలకి అర కేజీ పొట్టు మినపప్పు 3 గంటల ముందే నానబెట్టాను. ఇది బాగా నానిపోయింది. దీన్ని కడిగి పొట్టు తీసేసి ఇలా నీళ్లు వాడడానికి జాలి గిన్నెలో వేసి ఇప్పుడు కూర తాలింపు వేస్తాను. ఇది కేజీన్నర పైన ఉంది. దీనిలో హాఫ్ కేజీ ఫ్రై చేయడానికి తీసేసి మిగిలిన కేజీ ముక్కలతో ఇగురు చేస్తున్నాను. దానికోసం స్టవ్ మీద ఒక దలసరి వెడల్పు కడాయి పెట్టుకొని 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ముక్కలు బాగా వేగి కూర టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేగడానికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలిపి వేగనివ్వాలి. దీనిలో మిర్చి వేయడం లేదు. నాటుకోడి ఇగురికి మేము మిర్చి వేయము. కారం మసాలాతోనే మంచి రుచి వస్తుంది. బాగా గోల్డెన్ బ్రౌన్లో వేగనవసరం లేదు. ఇప్పుడు ఇలా వేగాయి కదా, దీంట్లో ముక్కలు వేసేసుకుందాం. ఈ ముక్కలతో పాటు ఉల్లిపాయలు ఇంకాస్త వేగిపోతాయి. ముక్కలన్నీ వేసేసాక ఆయిల్ మొత్తం పట్టేలాగా ముక్కలు బాగా కలుపుకోవాలి. ఆయిల్లో వేగినప్పుడు ముక్కలు మెత్తబడి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ పోయే వరకు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కనీసం 10 నుంచి 12 నిమిషాలు వేగనివ్వాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో పెట్టుకోవాలి. ముక్కలు వేగేలోపు కూరలోకి తడి గ్రేవీ మసాలా తయారు చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. 5 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టార్ అనాస వేసి నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బగారా కోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని 2-3 సార్లు స్టార్చ్ లాంటి పౌడర్ ఉంటుంది కదా, అది పోయేలాగా బాగా కడిగి నీళ్లు వేసి నానబెడుతున్నాను. కూర 10 నిమిషాల నుంచి వేగుతుంది. ముక్కల నుంచి వచ్చిన నీళ్లు కూడా ఇంకిపోయి ఆయిల్ తేలింది కదా, ఇలా వేగితేనే మంచి రుచి వస్తుంది. మామూలు బాయిలర్ కోడి మాంసం ఉడికేటప్పుడు వాటర్ వస్తుంది కదా, అంత వాటర్ రావు, కొద్దిగానే వస్తాయి. పైగా నాటుకోడి కాల్చేటప్పుడే బాగా కాల్పించుకోవాలి. అప్పుడే సగం పచ్చిపోతుంది, కూరకు మంచి రుచి కూడా వస్తుంది. దీనిలో ఇప్పుడు ముక్కలు ములిగేలాగా వాటర్ పోస్తున్నాను. మరీ ముదరది కాదు కాబట్టి ఇన్ని నీళ్లు సరిపోతాయి. అదే కాస్త ముదరదైతే కుక్కర్లో 3 నుంచి 6 విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. లేదు కడాయిలోనే వండుకోవాలనుకుంటే కొబ్బరి పెచ్చు ఉంటుంది కదా, దాన్ని సగం ముక్కని కొబ్బరితో సహా కూరలో ఉంచి ఉడికిస్తే ముక్కలు త్వరగా ఉడుకుతాయి. లేదా పచ్చి బొప్పాయి రసం ఉంటుంది కదా, అది 3-4 టేబుల్ స్పూన్స్ వేస్తే కూడా త్వరగా మెత్తగా ఉడుకుతుంది. హోటల్స్లో అయితే వెనిగర్ కూడా వేసి ఉడికిస్తారు. ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పక్కన పెట్టేసిన గుడ్లు లివర్ వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి కనీసం 20 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కూర ఉడికేలోపు గారెలు వేయడానికి గ్రైండర్లో నీళ్లు వాడేసిన పప్పు వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఉప్పు అప్పుడే వేయకూడదు, నీళ్లు కూడా ఎక్కువ వేయకూడదు. 1-2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి కాస్త గట్టిగా రుబ్బుకోవాలి.
ఇప్పుడు బగారా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక హోల్ గ్రెయిన్ మసాలాలు వేసి కాస్త వేడెక్కనిచ్చి చీరికలుగా కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి వేసి బిర్యానీలోకి వేపినట్టు ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేపనవసరం లేదు. కాస్త వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. దీంట్లో కాస్త పుదీనా కూడా వేసి 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసి వేడెక్కనిచ్చి వాటర్ పోసేసుకోవాలి. లేకపోతే బిర్యానీ మసాలా ఫ్లేవర్ పోతుంది బాగా వేగిపోతే. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మరుగు రానివ్వాలి. మరుగుతున్నప్పుడు ఉప్పు చూసుకొని నానబెట్టిన రైస్ని నీళ్లు వాడేసి వేసేయాలి. ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చాక స్టవ్ని ఆపేయాలి. కూర 20 నిమిషాల నుంచి ఉడుకుతుంది. బాగా కలిపి ముక్క ఉడికిందో లేదో చూస్తే బాగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే చాలు. ముక్కలు ఉడికిన తర్వాత మాత్రమే గ్రేవీ మసాలా వేసుకోవాలి. ముందే వేసేస్తే అడుగంటుతుంది, ఎందుకంటే అందులో గసగసాలు వేస్తాం కదా. మసాలా వేసేసాక బాగా కలిపి ఫ్లేమ్ని మాత్రం లోలో పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో తప్పకుండా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసిన గారెల పప్పు మెత్తగా గ్రైండ్ అయిపోయింది. నాకు 4 టేబుల్ స్పూన్స్ వాటర్ వరకు పట్టింది, అంతకంటే ఎక్కువ వేయలేదు. పప్పు 4 గంటలు నానింది కదా, మెత్తగా గ్రైండ్ అయింది. ఇది గిన్నెలోకి తీసేసి దీనిలో 1 టేబుల్ స్పూన్ ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి చెయ్యి తడి చేసుకుని కలుపుకోవాలి. నూక వేయడం వల్ల కాస్త క్రిస్పీగా వచ్చి నూనె లాక్కుండా ఉంటాయి. ఇప్పుడు అరిటాకు కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకుని కాస్త నీళ్లతో తడిచేసి చిన్న ముద్ద తీసుకొని గారెలా వత్తి చిల్లు పెట్టి బాగా కాగిన నూనెలో ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఆయిల్లోకి దగ్గరగా గారె పెట్టి నూనెలో వదలాలి. దూరంగా కానీ పైనుంచి కానీ వదిలేస్తే చేతి మీద నూనె తోలుతుంది. పెనంలో ఎన్ని పడితే అన్నీ వేసుకుని నిదానంగా వేగనిస్తే పైన లోపల కూడా వేగి మంచి కలర్ వస్తుంది, మెత్తగా ఉండి నూనె లాగవు. ఇలానే అన్నీ వేసేసుకోవాలి. పిండి రుబ్బిన వెంటనే వేయడానికి టైం లేకపోతే పిండిని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకోవాలనుకునే 15 నిమిషాల ముందు తీసి కూలింగ్ తగ్గాక అప్పుడు వేసుకున్న చక్కగా మెత్తగా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. బగారా కూడా రెడీ అయిపోయింది. ఒక విజిల్ వచ్చాక స్టవ్ కట్టేసి కుక్కర్ ఆవిరిపోయాక తీస్తున్నాను. చక్కగా ఉడికిపోయింది. పొడి పొడిలాడుతూ మంచి గుమగుమలాడే మసాలా వాసనతో రెడీ అయిపోయింది. కూర కూడా ఉడికిపోయింది. కారం, ఉప్పు, మసాలా అన్నీ సరిపోయాయి. ఇందులో ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆపేసుకోవడమే. నాటుకోడి కూర రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయి చాలా సూపర్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. దాంట్లో కాంబినేషన్గా చిల్లిగారెలు కూడా వేసేసుకున్నాం కదా. మసాలా రైస్ ఉండకపోతే ఎలా, బగారా కూడా వండేసుకున్నాం. ఇలా సెలబ్రేట్ చేసుకుంటేనే తృప్తిగా ఉండి మళ్ళీ వచ్చే పెద్ద పండగ వరకు గుర్తుండేలాగా అందరూ ఇలాగే చేసుకుంటారు కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలా చాలా బాగా వచ్చింది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దీనిలో గారెలు నంచుకొని తింటే ఉంటుంది, మాటల్లో చెప్పలేం అంతే. సంవత్సరంలో ఎన్నిసార్లు వండుకొని తిన్నా ఈ పెద్ద పండక్కి నాటుకోడి చిల్లిగారెలు తింటేనే పండగ పూర్తవుతుంది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.